ఎన్టీఆర్కు Bharat Ratna ఇవ్వాలని పోస్ట్ కార్డు ఉద్యమంలో మంత్రి పొంగులేటి, ఎంపీ అభ్యర్థి రఘురామరెడ్డి పాల్గొన్నారు. ఎన్టీఆర్ Bharat Ratna అవార్డుకు అర్హుడని, సామాన్యులకు కూడా రాజకీయం నేర్పిన వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పుకొచ్చారు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పనిచేసిన ఎన్టీఆర్, రాజశేఖర్ రెడ్డిలను ప్రజలు గుర్తు పెట్టుకుంటారన్నారు. ఇక ఎన్టీఆర్కు Bharat Ratna వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఖమ్మం ఎంపీ అభ్యర్థి రఘురామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి Bharat Ratna ఇవ్వాలి అనే స్లోగన్ ఏదైతే ఉందో దానికి నా వంతుగా నేను కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఖమ్మం రఘురామరెడ్డి గారు సంతకం పెట్టడమే కాకుండా పోస్ట్ కార్డు కాన్సెప్ట్ ని పోస్ట్ కార్డు కూడా వేయటం జరిగింది. ముమ్మాటికి నందమూరి తారక రామారావు గారికి భారత రత్నకి వందకి వంద శాతం అర్హులు. రాజకీయాన్ని ఇలా కూడా చేయొచ్చు, నాలుగు గోడల మధ్యలోనే కాదు ప్రజల్లోకి వెళ్ళి రాజకీయాన్ని నేను చేసి చూపిస్తానని ఆనాడు నందమూరి తారక రామారావు గారు సామాన్యుని కూడా ఎమ్మెల్యే చేయొచ్చు, ఎంపీ చేయొచ్చు, మంత్రి చేయొచ్చు అని రుజువు చేసిన ఏకైక నాయకులు నందమూరి తారక రామారావు గారు.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు మా నాయనగారు మిత్రులు ఉండేవారు. నా పెండ్లికి కూడా కీర్తిశేషులు ఎన్టీ ఎన్టీఆర్ గారు వచ్చారు. నాయనగారు రామానాయుడు గారు ఇద్దరు పార్ట్నర్లు ఉండేవారు. ఆరు ఏడు పిక్చర్లు కీర్తిశేషులు ఎన్టీఆర్ గారితో చేశారు. వారి కుమారుడు బాలకృష్ణ కూడా నా క్లాస్మేట్ నిజాం కాలేజీలో. మన మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు తప్పగా పార్లమెంట్లో Bharat Ratna గురించి పూర్తి స్థాయిగా మద్దతిచ్చి.